నమస్తే అండి, అందరూ బాగున్నారా? ఇగోండి, ఈరోజు నాలుగో రోజు పూజ చాలా చక్కగా జరిగిపోయింది. చూసారా, ఈరోజు అమ్మవారి కోసం ఎన్ని పువ్వులు వచ్చాయో. అంటే ఇవన్నీ కొన్నానండి, కాకపోతే మార్కెట్లోకి ఇన్ని రావడం చాలా ఎక్కువగా వచ్చాయి. అలాగే నేను కూడా కొన్నాను మా తోటలోనివి. అగోండి, ఈ విష్ణువర్ధనం, ఆ కనకంబరాలు, ఆ కాగడాలు మా తోటలోనివండి. అయితే లిల్లీలు, చామంతులు, గులాబీలు కొన్నాను, మిగిలినవన్నీ మా తోటలోనివని. ఆ బంతిపూలు కూడా కొన్నానండి. అయితే చూసారా ఎన్ని పూలు పోస్తున్నాయో పారిజాత పూలు మా తోటలో, చాలా మంచిగా అనిపిస్తుంది. చూడండి, ఫ్రెష్గా అప్పుడే కోసుకున్నా. అంటే పొద్దున్న తెల్లవారి మేము నాలుగున్నర ఐదు అయ్యేసరికి మాకు పూజ ఐదున్నర టైంకి అయిపోద్ది. నాలుగు గంటలకు లేస్తాం. లేచాక అన్నీ సర్దుకొని అన్నీ శుభ్రం చేసుకునే వరకు మాకు ఐదు అవుతుంది. ఐదు అయ్యే వరకు మేము పూజ చేసేస్తాము. తర్వాత వెళ్ళి అవన్నీ పువ్వులన్నీ తీసుకొని వస్తామండి. అవి ఈరోజు కొన్ని పూజలో పెడతాం, కొన్ని ఏమో దండలు అయితే మటుకు మరుసటి రోజుకే కట్టించుకుంటాము. ఇదిగోండి మా పూజ, తెల్లవారుజామున పూజ అది చూసారు కదా. అవి ముందు రోజు కట్టిన దండలండి. ఈరోజు చీర మార్చలేదు నేను, ఆ చీరే ఉంచాను, అంటే రేపు మారుద్దామని ఐదవ రోజున. ఇదిగోండి చూసారు కదా మా అమ్మని ఎంత చక్కగా ఉందో. అవన్నీ పారిజాత పూలేనండి. ఈరోజు కొత్తగా గాజుల మాల, చిట్టి గాజుల మాల కట్టానండి నేను. అయితే ఎప్పుడూ కడతాను, లక్ష్మీదేవి పూజకి శ్రావణ మాసంలో కట్టేస్తాను. అయితే ఈసారి మట్టుగా ఉన్నాయి కదా కట్టేద్దాము, కలసంకైనా పెడదామని చెప్పి తీసానండి. అంటే రోజు కలసంకి పువ్వులు పెట్టే తీసేస్తున్నాము, అందుకోసమని అదే గాజులు అయితే అలాగా ఉండిపోతాయి కదా నిత్యం ఉన్నని గాజులు మాల కట్టేసానండి. చూడండి ఎంత బాగుందో. పెద్ద గాజులు మనం ఈజీగా కట్టుకోవచ్చండి. అంటే పెద్ద పెద్ద గాజులు మన మట్టి గాజులు ఉంటాయి కదండి, అవి ఈజీగా కట్టి అంటే అమ్మవారి పటాలకు వేసుకోవచ్చు, బాగుంటాయి. నేనైతే ఇంట్లో వేస్తానండి. ఎర్ర గాజులైనా ఏవో ఏ గాజులైనా పర్వాలేదు. అవి అయితే మనం నిత్యం పువ్వులు వేసి దండ కట్టి వేయలేకపోయినా అది నిత్యం మెడలో ఉంటుంది కాబట్టి గాజుల మాల నీట్గా హారం లాగా ఉంటుందండి. అందుకనే నేను కట్టేసి అమ్మవారి మెడలో వేసి ఉంచేస్తాను. అది చిట్టి గాజులు ఏంటంటే కొంచెం అవి చిన్నగా ఉంటాయి, థ్రెడ్ మంచిదే పెట్టుకుంటే అది ఈజీగా ఉంటుందండి. గాజుల మాల అమ్మవారి మెడలో బాగుంటుందండి. ఇదిగోండి మా ఆవు దూడ. అదే నాకు కొంచెం కొంచెం పనులు ఉంటాయండి. ఆ పాలు తీసుకొచ్చి అమ్మవారికి నైవేద్యం కోసం అని పాలు తీయడానికి వెళ్ళాను. ఉదయం సాయంత్రం కూడా పాలు తీసుకొచ్చి పెడతానండి. చూసారు కదా మా ఆవు.